వైఎస్ రెడ్డి గారి సెవెంటీ ఫోర్త్ బర్త్డే ఈరోజు ఇప్పుడే సమాధి దగ్గర నుంచి వస్తున్నాము అక్కడ నిల్చొనుండంగా ఏవో తలంపులు వస్తున్నాయి ఐడియాస్ వస్తు గుర్తులు జ్ఞాపకాలు స్పష్టంగా గుర్తొచ్చేది మాత్రం మీకు పుల్వెంగల్లో ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది ఇంతకుముందు మేము రాజారెడ్డి స్ట్రిక్లో ఉండే వాళ్ళం అక్కడ ఒక పెద్ద ఇల్లు ఉంది దాని పక్కనే స్టేట్ బ్యాంక్ ఉంది స్టేట్ బ్యాంక్ అనుకోని ఒక చిన్న సందు ఉంది ఆ సందులో బంధువులు అందరు చాలామంది ఉన్నారు ఎదురు ఎదురుగా వైఎస్ ప్రకాష్ రెడ్డి గారి ఇంట్లో ఉంటుంది ఆ సందులో క్రిస్ట్వర్ గారు అమూలు ఫిలిప్ గారు భాస్కర్ గారు ఒక సైడ్ అయితే ఇంకో సైడ్ ప్రతాప్ రెడ్డి గారు మనోహర్ రెడ్డి గారు ఉండేవారు అవినాష్ మాకంటే ఒక పది సంవత్సరాల దాకా చిన్న నాకు జ్ఞాపకాలు ఆ సందులో అందరు మాడుకుంటుంటే అవినాష్ పరిగెత్తుకుంటూ రావడం చిన్నపిల్లడు అప్పట్లో రాకేష్ అని పిలిచే వాళ్ళం హాలిడేస్కి ఇంటికి వచ్చినప్పుడు అంతా అమ్మా నాన్న ఖచ్చితంగా అందరి ఇండ్లకు పోయి అందరినీ పలకరించి రమ్మని చెప్పేవాళ్ళు సో పిల్లలు ఉన్నా లేకపోయినా నేను ఒకదాన్నైనా సరే అందరి ఇండ్లకు పోయి అందరినీ పలకరించి వచ్చేదాన్ని బట్ పిల్లలు ఉంటే సమ్మర్లో అందరం కలిసి ఆడుకునే వాళ్ళ మాస్టర్స్ వీధిలో కొన్నిసార్లు ఆ రోజు నాన్నను మర్డర్ చేశాక ఎప్పుడైతే అవినాష్ నాకు లెటర్ తీసుకొచ్చాడో ఆదినారాయణ రెడ్డి సతీష్ రెడ్డి బీటెక్ రవి వీళ్ళందరూ నాన్న హత్యకు కారణమని లెటర్ తీసుకొచ్చారు అసలు ఇట్లా ఇన్సిడెంట్ కి ఇట్లా నాన్న మర్డర్ కి అవినాష్ సంబంధం ఉంటుందని ఎక్కడ కానీ అనుకోలేదు నాకు అవినాష్ అంటే ఆ వీధిలో తిరుగుతున్న చిన్న పిల్లోడు మేమందరం కలిసి ఆడుకుంటుంటే అవినాష్ పిల్లని లాగానే చూస్తుంటాం అటువంటి మనిషి ఇట్లా మారుతాడు అన్న తలంపు ఎక్కడ కానీ రాలేదు ఇప్పుడు లాస్ట్ మూడు నాలుగు రోజులుగా జరిగే సంఘటనలు చూస్తుంటే రెండు వీడియోస్ చూశాను మూడు ఒకటి మన డిఎస్పీ దగ్గర గొడవ పడ్డారు మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టారు దాంట్లో డిఎస్పీతో అంటున్నాడు మీరు ఫేవరెటిజం చూపిస్తున్నారు పక్షపాతం చూపిస్తున్నారని నిన్న అంటున్నారు ఏంటి టీడీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు అని అది వింటుంటే మళ్ళీ ఇంకా కొన్ని జ్ఞాపకాలు ఆ రోజు మార్చ్ పదహైదు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు అక్కడ నాన్న బాడీ పడుంది రెడ్డి గారి బాడీ పడుంది అంత రక్తం పడుంది అక్కడ క్లీనప్ చేపిస్తున్నారు పోలీసులు కూడా అదే రూమ్ లో ఉన్నారు మరి పోలీసులు బెదిరించి ఆ పని మొత్తం బ్లడ్ అంతా క్లీన్ చేయడము బాడీని బయటికి తెచ్చడము కట్లు కట్టడము లేకపోతే ఆ టైంలో పోలీసులు మీ తత్తులుగా పనిచేశారా నాకైతే తెలియదు అట్లా మల్టిపుల్ ఇన్సిడెంట్స్ తర్వాత కొంతమందిని అరెస్ట్ చేశారు మే థర్టీయత్న ప్రమాణ స్వీకారం చేశారు కొత్త సిట్ ఫామ్ చేశారు తర్వాత ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ రిలీజ్ చేశారు ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు మీరు వైఎస్ఆర్ గవర్నమెంట్ లోకి వచ్చాక అనుమానంగా అనుమానితుల్ని రిలీజ్ చేసేసారు తర్వాత చూస్తే సెప్టెంబర్ లో అనుమానం అవినాష్ భాస్కర్ రెడ్డి శివశంకర్ మీద ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్లని పని చేయకుండా చేశారు వాళ్ళని పంపించేసారు డిస్ట్రిక్ట్ నుంచి కొత్త టీం ని తెచ్చుకున్నారు సిట్ మార్చేశారు మరి ఆ టైంలో తొత్తులుగా పనిచేసి చేయలేదు అని చెప్పి మార్చారా తొత్తులుగా పనిచేసే వాళ్ళని తెచ్చుకున్నారా ఏంటిది ఏంటి థింకింగ్ ఇక్కడ ఈ టైంలో ఏదో నడుస్తుంది ఇట్లయితే న్యాయం జరిగేలా లేదని చెప్పి హైకోర్టుకి వెళ్తే మీరు మీ కేసును వాయిదా తీసుకున్నారు అప్పుడు హైకోర్టు జడ్జ్ గారు ఇక్కడ ఏదో జరుగుతుంది అని గ్రహించి ఈ కేసును సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు సిబిఐ వాళ్ళు వచ్చి పనిచేస్తే ఒకసారి సిబిఐ వాళ్ళ సామాన్ కూడా ఆ జైల్లో గెస్ట్ హౌస్ నుంచి పడేశారు అప్పుడు పోలీసులు మీ తొత్తుగా పనిచేస్తారా తర్వాత సిబిఐ వాళ్ళ మీదే కేసులు పెడతారు అప్పుడు పోలీసులు మీ తొత్తుగా పనిచేశారా లేకపోతే మీరు పోలీసులు బెదిరించారా నాకు తెలీదు ద హైట్స్ ఆఫ్ ఆల్ ఆఫ్ దిస్ దీంట్లో అన్నిటికంటే మించింది కర్నూలులో జరిగిన ఇన్సిడెంట్ అది మీరు అందరూ చూశారు సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి పోతే ఆ హాస్పిటల్ లిటరలీ మోయించేశారు ఆ వీధిలో ఉన్న హాస్పిటల్స్ ఎవరు పోకుండా మొత్తం వీధిని అంతా ఆక్రమించేశారు పోలీసులు కాపలా కాస్తున్నారు ఎవరిని అక్కడికి పోనీయకుండా ఎట్లా మీరు ఇవన్నీ చేయించారు వీటికి అన్నిటికీ జవాబు మీరు చెప్పింది మీరు చేసిన పనులే ఇప్పుడు మీరు చేస్తున్నారు అనుకుంటున్నారు పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయనిస్తే చేస్తారు అని నేను మొదటి రోజు నుంచి చెప్తున్నాను ఈ రోజు కూడా చెప్తున్నాను పోలీసులు వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వండి డూ నాట్ ఇన్ఫ్లుయన్స్ పోలీస్ ఇంకా యాప్ గురించి మాట్లాడతారు అసలు అర్థముందా ఆ మాటలకి నో పాయింట్ యాక్చువల్లీ టాకింగ్ అబౌట్ లాట్ ఆఫ్ థింగ్స్ సింపుల్ ఇవన్నీ జరిగేలా మీ కంట్రోల్లో ఉండి మీ బెదిరింపులకి లొంగిపోయే ఆఫీసర్స్ కావాలన్నా ఐ వాంట్ చేంజ్ ఇన్ పులివెందల పులివెందుల్లో మార్పు జరగాలి ఇంకొక విషయం ఇంకో వీడియో ఆ రోజు నేను వచ్చింది వచ్చేసి కొందరిని వైస్ఆర్సిపి వాళ్ళకి దెబ్బలు దగ్గర అని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి ఊరంతా ధర్నా చేశారు గుడ్ ఎక్కడైనా కానీ తప్పు జరిగితే యూ హ్యావ్ టు ప్రొటెస్ట్ తప్పు జరిగిందా లేదా యూ హ్యావ్ టు గివ్ ద ఇండిపెండెన్స్ టు పోలీస్ టు డూ ద జాబ్ ఓకే పోలీస్ కు వాళ్ళ స్వేచ్ఛ ఇవ్వాలి వాళ్ళు కరెక్ట్ గా పని చేయగలిగేలా ఆ రోజు వివేకానంద రెడ్డి గారు చనిపోయిన రోజు ఇక్కడే బాడీ ఉండేది ఉన్నింది ఈ నుంచి సమాధి దగ్గర తీసుకెళ్లారు నేను ఊర్లో కొంచెం తిప్పి సమాధి దగ్గర తీసుకెళ్తారు అన్నది ఎక్స్పెక్ట్ చేశాను అదే అడిగాను అప్పుడు మా అన్నగారు అన్నారు లేదు ఎక్కువ తీసుకెళ్తే ప్రజలు ఎక్కువ మంది ఉండరు చాలా పలుచగా ఉంటే చూసడానికి బాగుండదు విల్ టేక్ షార్టెస్ట్ రూట్ పాసిబుల్ ఆ ఇన్సిడెంట్కి మొన్న జరిగిన ఇన్సిడెంట్కి చూడదు డిఫరెన్స్ మొన్న ఎవరికి దెబ్బలు అని చెప్పి ఊరేగింపు ఆ రోజు మర్డర్ జరిగితే ద షార్టెస్ట్ పాసిబుల్ డిస్టెన్స్ వచ్చే వాళ్ళని కూడా రానికుండా ట్రై చేశారు అట్లీస్ట్ ఆ సిచ్యుయేషన్ క్రియేట్ చేశారు అంటే అప్పుడు మీరు చేయించారు కాబట్టి యు ఆర్ ప్లేయింగ్ ఎవ్రీథింగ్ పాత పులివెందల లేకుండా కొత్త పులివెందె ఉండాలి ఆ కొత్త పులివెందల్లో హత్య రాజకీయాలు ఉండకూడదు హింస లేని ప్రదేశంగా ఉండాలి బెదిరింపులు లేకుండా న్యాయం ధర్మం ఉండే ప్రదేశంగా ఉండాలి ఎక్కడైతే పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయగలిగేలా భయం లేకుండా పని చేయగలిగేలా ఉండాలి దట్ ఈస్ ద పుల్వెందల వి వాంట్ క్రైమ్ హ్యాస్ బీన్ డన్ ఒక మర్డర్ చేశారు దీని వెనకాల ఉన్న మనుషుల్ని ఖచ్చితంగా జైలుకు పోతే గానీ అది మనకి ఎంత క్లోజ్గా ఉన్న మనుషులైనా సరే ఫార్ ద బెటర్మెంట్ ఆఫ్ ద సొసైటీ దిస్ హ్యాస్ టు బీ మన మనకి న్యాయం ధర్మం అన్న దాని విలువ ఉండాలంటే ఇది జరగాల్సిందే ఈరోజు సుప్రీంకోర్టులో పదైదు కేసులు ఉన్నాయి హైకోర్టులో అరడు అర కేసులు ఉంటాయి సిబిఐ కోర్టులో ఒక మూడు కేసులు ఉంటాయి ఈ పోరాటం జరుగుతుంది న్యాయం ఖచ్చితంగా విల్ కమ్ బస్టిస్ డిలేడ్ బట్ విల్ నాట్ బి డినైడ్ సో ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం ఉంది తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది